హాయ్ అండి. ఇదైతే రథసప్తమి రోజు తీసిన లాగండి. ఆ రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేయాలని అయితే అనుకున్నాను. అప్పుడు అప్లోడ్ చేయాలనుకున్నాను, కానీ టైం అవ్వలేదు. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి అయితే రెడీ అయ్యాను. ముందైతే కబోర్డ్లు అయితే నీట్గా సర్దుకున్నాను. తర్వాత ఎక్కడ పనులు అయితే అక్కడే ఉండిపోయాయి. ఇవన్నీ సర్దుకున్నాను. గ్యాస్ పొయ్యి కూడా నీట్గా కడుక్కోవాలి. కంచాలు చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. ఇవన్నీ అయితే ఫస్ట్ నీట్గా తోమేసి అయితే పెట్టేశాను. పెట్టుకున్న తర్వాత అయితే నాకు కొంచెం జలుబు చేసిందండి, అందుకే మాటలు అలా వస్తున్నాయి. అన్నీ దోమేసి అయితే కాలేసేసానండి. మాకు ఇక్కడ ఒక్క దగ్గర మాత్రమే కొంచెం ఎండ వస్తుంది, అందుకే అయితే ఈ గోడ పైన అయితే కంచాలన్నీ నీట్గా పేర్చుకుంటాము. ఇవన్నీ అయితే దేవుడివండి, దేవుడి సామాన్లు. మావైతే 2 సెట్లు అండి. అన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసాను. ఇక్కడ ఇవన్నీ అయితే సామాన్లు అన్నీ తోమేసిన తర్వాత ఇక్కడైతే పేర్చానండి. ఇక్కడ ఒక్క దగ్గర ఎండ వస్తుంది మా ఇంటికి. గ్యాస్ కూడా నీట్గా కడగాలని అయితే అనుకున్నాను. మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను గ్యాస్ మొత్తం. మరేంటండి, మీరైతే ఎలా రథసప్తమిని సెలబ్రేట్ చేశారో చెప్పండి. డబ్బాలు కూడా అన్నీ తోమేసి అయితే ఇలా నీట్గా పేర్చాను, సరుకులన్నీ వేసి. అప్పుడే మా ఊరైతే డోర్ కర్టన్స్ అయితే ఊరంటి వచ్చాయి. 3 డోర్ కర్టన్స్ అయితే తీసుకున్నాను. మూడు మూడు కలర్లు అయితే తీసుకున్నానండి. అవతల వైపు ఒకటి, ఇవతల వైపు ఒకటి అయితే కట్టేశాను. ఇంకా ఒకటి అయితే ఉండిపోయిందండి. మరేంటండి ఇంకా విషయాలు. ఇదైతే మూడో డోర్ కర్టన్ అండి. 3 అయితే 600 చెప్పారు. 500కి అయితే 3 డోర్ కర్టన్స్ అయితే ఇచ్చారు. మూడు కూడా 3 కలర్లు అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ముందైతే కొంచెం డిజైన్లా వచ్చింది డోర్ కర్టన్కి. ఆ రోజైతే ఆ రథసప్తమి రోజుకే కుట్టమని అయితే చీరలు అయితే ఇచ్చారండి. ఆ రోజు టైం అయితే అస్సలు సరిపోలేదు. ఒక్కొక్క చీర అయితే కుట్టేసి వాళ్ళ ఇంటికైతే ఇచ్చేసానండి. డ్రెస్సులు కూడా కుట్టమని ఇచ్చారండి. ఇదైతే డ్రెస్సు. తర్వాత అయితే నీట్గా గచ్చులన్నీ మొత్తం కడిగేసి ఒత్తేసాను. ముగ్గులు అయితే ఇలా పెట్టుకున్నాను. వరండా కూడా మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. మాదైతే పెద్ద వరండా. ఆ చివరి నుండి ఈ చివరి వరకు కడుక్కొని వచ్చేసరికి సరిపోతుంది. ఇల్లు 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 అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. ఇల్లు కట్టేసిన తర్వాత తెలుస్తుంది. దాని ముందు ఇల్లు కట్టక సరిపోదు కదండి, దాన్ని అయితే నీట్గా ఉంచుకోవాలి. ఇలా అయితే మొత్తం అయితే ముగ్గులు పెట్టుకున్నాను.
చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ఇక నా లాస్ట్ అయితే దేవుడి రూమ్ అయితే ఉండిపోయింది. ఇది మొత్తం స్నానం చేశాక నీట్గా మొత్తం పేపర్స్ తీసి క్లీన్ అయితే చేసుకోవాలి. సరేనండి, ఉంటాను, బాయ్.